జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకి కొత్త అమావాస్య వస్తుంది కదా. కొత్త అమావాస్య రోజున మనం ఏం చేయాలి అనేది, ఎలా చేయాలి, అమావాస్య రోజున మనం ఏం చేస్తే మనకి ఇంట్లో ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటాయో ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకే అర్థమవుతుంది. పూర్తిగా చూడండి, చిన్న వీడియోనే కాబట్టి ఎక్కడ క్లిక్ చేయకండి. అయితే మనము బార్లీ గింజలు తీసుకోవాలి. ఇలాగా బార్లీ గింజలు తీసుకొని మీరు ఉదయం పూటైనా లేదు సాయంత్రం పూటైనా అమావాస్య రోజున మీరు ఇలా చేసుకున్నట్టయితే చాలా మంచిదండి. అది కూడా అమావాస్య కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కదా ఇక అక్కడి నుంచి. అయితే ఇక్కడ మనము పాలు తీసుకోవాలి. మీకు ఆవు పాలు లేకపోయినా గేదె పాలున్నా పర్వాలేదండి. ఆ పాలల్లో ఇవి పెట్టి బార్లీ గింజలు వేసాం కదా ముందు బౌల్లో, గాజు బౌల్లో, అవి పాలు పోసేసి మనం ఇంట్లో ఇంట్లో మొత్తం ఇలాగా తిరగాలి. ఓ నిండా పోసేసి కింద పోసుకుంటా తొక్కుకుంటా ఇలా కాకుండా ఇలా కొంచెమైనా పర్వాలేదు, ఊరికే అవి తేలుతూ ఉంటే తీసుకెళ్ళి మీరు ఇల్లంతా బెడ్రూమ్లన్నీ కూడా తిరగండి. అన్ని మూలల అన్ని కిచెన్ దగ్గర నుంచి బెడ్రూమ్లన్నీ హాలు మొత్తం కూడా తిరగండి. తిరిగి సాయంత్రం పూట మీరు సాయంత్రం అయితే సాయంత్రం చేయండి పరిహారం, ఉదయం అయినా చేసుకోవచ్చు. సాయంత్రం చేస్తే ఇంకా చాలా మంచిది. సాయంత్రం మీరు పడుకునే ముందుగా ఇది ఇలాగా అంతా తిరిగి చూపించి ఆ తర్వాత ఒక చోట పెట్టేసేయండి, బెడ్రూమ్లో కానీ లేదు అంటే మీరు పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు. ఇక ఎక్కడైనా మీ ఇష్టం అనమాట, ఎక్కడ పెట్టినా ఏమవుతుంది అనమాట. ఇల్లంతా తిరిగి చూపించాం కాబట్టి ఇక లక్ష్మీదేవి అంతలక్క మనకి పాలసముద్రం నుంచి అమ్మవారు ఆవిర్భవించింది కాబట్టి మనం ఎక్కడ ఎలా తిరిగినా ఎక్కడ పెట్టినా కూడా ఆ ప్రభావం అయితే ఉంటుంది. అయితే అవి తీసిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళలో అవి తీసి అందులో కలపండి. మంచినీళ్ళు నేను చూపించిన చూపిస్తున్నాను చూడండి. అవన్నీ తీసి ఆ బార్లీ గింజలు అది ఎప్పుడు చేయాలి మీకు చెప్తాను. ఇలాగా కడగండి, మంచినీళ్ళలో పోసేసి కడిగేసి ఇలాగా పెట్టండి. మీకు అవి అప్పుడే అసలు నానవు కూడా ఎక్కువగా, కొంచెం పాలు అంటుకున్నట్టుగా ఉంటుంది అంతేకాని ఏమి నానవు. ఆ నానిన అడుక్కెళ్ళిపోతాయి, ఏం పర్వాలేదు, మనకు అదేమి అంత ఇంపార్టెంట్ కాదు మనకి. కాబట్టి ఈ నాన్నయి ఇప్పుడు అలాగా వేసుకోండి మీరు అందులో కలుపుకొని. ఇక మీరు అది ఆ బౌల్ అనేది కింద పెట్టేసి ఒక చోట పెట్టమన్నాను కదా, పెట్టి ఆ నైట్ అంతా ఉంచేసేయండి. నైట్ అంతా ఉంచేసి ఆ తెల్లారి మనం పండగ రోజు కదా, పండగ ఉంటుంది కదా, ఆ పండగ రోజు మనము మనకి అమావాస్య ఇరవై తొమ్మిది అయితే ప ముప్పయో తారీఖు పండగ అనుకుంటానండి, నేను కరెక్ట్గా చూడలేదు. అయితే ముప్పయో తారీఖు పండగ కాబట్టి మనం అవి ఆ నీళ్లు తీసుకెళ్ళి మీరు ఆ బౌల్లో తులసి మొక్కలు పోసేసేయండి. అవి ఆ నీళ్ళు కలిపి పోసేసి ఇంకంతే, ఇంకేం లేదండి. అలా చేస్తే చాలా మంచిదండి.